సో ఇప్పుడైతే ఎండలో కూర్చున్నాము. 5 to 10 minutes daily అయితే కూర్చుంటాం అనమాట. ఇక్కడ బయట కారిడార్లో స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ మీద కూర్చొని ఉంటాము ఇక్కడ. సో చలికాలం ఎండ అసలు లేదనమాట మొత్తము, అందుకని ఒక 5 to 10 minutes ఎండలో అయితే కూర్చుంటాము డైలీ.
హాయ్ అండి, welcome back to Pinky Telugu channel. So నేను ఇప్పుడైతే first మంత్ నుంచి 6th month వరకు నేను ఏమేమి food తిన్నాను, ఏ diet మెయింటైన్ చేశాను అనేది చూపిస్తాను. సో ఇప్పుడైతే ప్రస్తుతం నేను డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకుంటున్నాను. వాల్నట్, బాదం అనమాట. నైట్ నానబెట్టేసి మార్నింగ్ తింటుంటాను అప్పుడప్పుడు. అండ్ దీని తర్వాత ఫ్రూట్స్ అయితే బయట పెట్టేస్తాను అనమాట. అన్నీ ఫ్రిడ్జ్లో ఉంటే చల్లగా ఉంటాయి, అప్పటికప్పుడు తినలేమనేసి నేను మార్నింగే ఇలా తీసి బయట పెట్టేస్తా ఉంటాను. సో ఎప్పుడెప్పుడు ఆకలి వేసినప్పుడల్లా అలా తీసుకొని తింటుంటాను అనమాట. సో ఇక్కడైతే ఇప్పుడు కివి, దానిమ్మ, జామకాయ, ఎగ్, కీరా అండ్ వాటర్ మిలన్ బయట పెట్టాను.
నాకు second అండ్ third మంత్లో అయితే ఎక్కువ వామిటింగ్ సెన్సేషన్ ఉండేదన్నమాట, నాసియా ఎక్కువ ఉండేది మార్నింగ్. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏంటంటే నేను ఎక్కువగా ఇట్లా దోశ, లెమన్ రైస్, ఎక్కువగా లెమన్ రైస్ అయితే ఇంకా ఎక్కువ ప్రిఫర్ చేసేదాన్ని.
సో మార్నింగ్ బ్రష్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి వామిటింగ్ వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి అవ్వదు, కానీ ఆ ఫీలింగ్ అయితే అలాగే ఉండిపోయేదన్నమాట. అలాంటి టైంలో ఇలాంటి ఫుడ్స్ తినడం వల్ల ఏంటంటే నాకు కొంచెం అట్లీస్ట్ ఆ రిలీఫ్ అనేది వచ్చేదనమాట. అంటే ఫీలింగ్ డిఫరెంట్గా ఉండేది. అందుకు ఏదో ఒకటి అనమాట, స్పైసీగా, పుల్లగా ఇలాంటివి ఏవి దొరికితే అవి ఎక్కువగా ప్రిఫర్ చేసేదాన్ని అనమాట ఆ టైంలో. సో రేగ్గాయలు, మామిడికాయలు ఇదంతా second మంత్ third మంత్లో తినేదాన్ని అనమాట. సో పుల్లగా ఉంటే చాలు, అవి ఉప్పు కారం వేసుకొని తింటే నాకు అట్లీస్ట్ కొంచెం ఆ వామిటింగ్ నుంచి లేదా ఆ ఫీలింగ్ నుంచి కొంచెం డైవర్ట్ అవుతూ ఉండేదాన్ని. సో అందుకని ఇలాంటివి ఎక్కువగా తినేదాన్ని. second నేను first మంత్ ఉన్నప్పుడు బాలీ ట్రిప్కి వెళ్ళామని చెప్పాను కదా, సో అక్కడ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ ఆర్డర్ చేసేదాన్ని అనమాట. సో మార్నింగ్ సంథింగ్ ఏదో ఒక స్పైసీగానో పుల్లగానో అలాంటివే ప్రిఫర్ చేస్తూ ఉన్నాను నేను. ఆ టైంలో ఇలాంటివి ఆర్డర్ చేశాను కానీ బట్ ఫుల్గా అయితే ఏం తినలేదు, మళ్ళీ అన్నీ సగం సగమే అనమాట, అన్నీ మిగిలిపోయేవి. ఫ్లైట్లో కూడా food ఏదైనా మనం పర్చేస్ చేయాలంటే కొంచెం కాస్ట్ ఉంటుంది, బట్ అయినా నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి తినాలి, నేను టయానికి తినేయాలన్నమాట. సో ఆ టైంలో ఇంకా ఇట్లా స్పైసీగా ఏది ఉంటే అది ఆర్డర్ చేసుకునేదాన్ని. ఇవంతా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనే అనమాట. అంటే ఆఫ్టర్ బ్రషింగ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి. ఇవన్నీ కూడా first second third మంత్లోనే ఎక్కువ ఉండేదన్నమాట నాకు ఈ వామిటింగ్ సెన్సేషన్, నాసియా ఇవంతా కూడా. అండ్ తర్వాత ఫోర్త్ మంత్లో అయితే ఇంకా కొంచెం బేరబుల్ అనమాట. అంటే వామిటింగ్ సెన్సేషన్ అంతా కూడా కొంచెం తగ్గేవి, అంత ఎక్కువ ఉండేది కాదనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా అన్ని ఇలాంటివి ఇంకా తినేది, అంటే రాగి సంగటి, రాగి జావా, ఇంకా ఇలాంటివన్నీ కూడా తినేదన్నమాట.
అండ్ యాజ్ యూజువల్ రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చెకప్కి అయితే వెళ్ళాను. నేను మెయిన్గా కంప్లైంట్ చేసింది అయితే వామిటింగ్స్ గురించి అనమాట second third మంత్లో. సో నాసియా ఉంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంది, అది that morning అనమాట. నాసియా అయితే త్రూ అవుట్ డే ఉండేది. సో first pregnancy లో అయితే ఇలా ఉండేది కాదనమాట, ఏదో కొద్దిసేపు అంటే జస్ట్ కొంచెం కొంచెం ఉండేది, త్రూ అవుట్ డే అయితే ఉండేది కాదు. వామిటింగ్స్ కొన్ని కొన్నిసార్లు అయ్యేవి. బట్ ఈసారి మాత్రం మొత్తం రోజంతా కూడా నాకు ఆ నాసియా ఫీలింగే, ఎంత గొంతులో ఏదో ఉంది ఉంది అనే ఫీలింగే వచ్చేది. వామిటింగ్స్ ఇంకా అప్పుడప్పుడు ఎక్కువగానే అయ్యేవి అనమాట. యాక్చువల్లీ నాకు second మంత్ అంటే నవంబర్, third మంత్ అంటే డిసెంబర్. ఆ టైంలో ఆల్రెడీ మనకి చాలా చల్లగా ఉంటుంది కదా, అది ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అయిందనమాట. ఈ వామిటింగ్స్కి ఆ చల్లదనానికి ఇంకా ఎక్కువ సిక్ అయిపోయాను.
ఇంకా ఈ మధ్యలో ఇంకా మెయిన్ ఎగ్జామ్స్ అనమాట. మార్చ్ అంటే ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయి ఉంటాయి కదా, ఇంకా ప్రిపరేషను, ఎగ్జామ్స్ హడావిడి, ఇంకా ఇల్లంతా ఇవే అనమాట. బుక్స్, పేపర్స్, వర్క్ షీట్స్, ఆ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ అనేసి. సో మొత్తం ఇల్లంతా పర్చేసి ఉంటాడు. చదివేది ఒక సబ్జెక్ట్ అయితే మొత్తం పర్చేసి ఉంటాడు అనమాట. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అంటే వాళ్ళకంటే కూడా ఇంకా మనకే ఎగ్జామ్స్ అన్నట్టు ఉంటుంది అక్కడ సిచ్యువేషన్ అయితే. స్కూల్లో ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా ఎంత చెప్పినా సో వాళ్ళకు అంటే పక్కన మన ప్రెజెన్స్ ఉండాలన్నమాట. మనం పక్కన ఉండి వాళ్ళకి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడము, డౌట్స్ క్లియర్ చేయడము, క్వశ్చన్స్ అడగడము, అండ్ దీని తర్వాత నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ అలా మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అప్డేట్ అడగడము, అలా చేస్తే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందన్నమాట వాళ్ళకి. అండ్ ఎగ్జామ్స్ టైంలో అయితే ఇంకా నైట్ త్వరగా పడుకోబెట్టేస్తాను, మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేపేస్తాను అనమాట. మార్నింగ్ ఏంటంటే ఇంకా ఎక్కువగా షార్ప్గా ఉంటుంది, సో త్వరగా రెడీ చేపించేసి ఇంకా కూర్చోబెట్టి కాసేపు రివిజన్ అవన్నీ కూడా ప్రిపేర్ చేయిస్తుంటాను. సో అప్పుడైతే ఇంకా ఫాస్ట్గా చెప్పేస్తాడనమాట ఏంటి ఆన్సర్స్ అన్నీ కూడా. సో వీళ్ళకి ఎగ్జామ్ 1 డే పెడతారు అండ్ 2 days preparation holiday అనేసి ఇస్తారనమాట. అట్లా నాకు టోటల్గా ఒక 20-25 డేస్ మొత్తం ఆషు ప్రిపరేషన్కే టైం స్పెండ్ చేశాను. సో అప్పుడు వ్లాగ్స్ కూడా నేను పెద్దగా ఏం తీయలేదు. అండ్ నేను ఇట్లా కంటిన్యూస్గా వర్క్ చేయడం వల్ల నాకేంటంటే హెడేక్ ఎక్కువ వస్తుంటుంది అనమాట. అందుకు నేను ఫ్రీక్వెంట్గా ఆయిల్ అయితే పెట్టుకుంటూ ఉంటాను.
నాకు first pregnancy కంటే second pregnancy లో కొంచెం వామిటింగ్ సెన్సేషను, ఈ నాసియా ఫీలింగ్ ఇవంతా కూడా ఎక్కువనే ఉన్నాయని చెప్పొచ్చు. సో ఈసారి ఎందుకో చాలా అనిపించాయి అనమాట. ఆశు ఉన్నప్పుడు అంత అనిపించలేదు కానీ ఈసారి అయితే ఎక్కువనే ఉన్నింది. అండ్ ఫోర్త్ మంత్ నుంచి అయితే నాకు కొంచెం బాగా కంట్రోల్ అయితే అయిందనమాట. బట్ second third మంత్లో అయితే పూర్తిగా పడుకునేసాను నేను, అస్సలు లేలేదనమాట. ఇంకా తినడం, tablets వేసుకోవడం, పడుకోవడం ఇట్లనే ఉండింది నాకు.
2 మంత్స్ కూడా. ఫోర్త్ మంత్కి వచ్చేసరికి కొంచెం అయితే కంట్రోల్ అయింది. ఆ first 4 months అయితే చల్లగా ఎక్కువ ఉన్నింది కదా, అంటే నవంబర్, డిసెంబర్, జనవరిలో అసలు ఎండ అనేదే లేదనమాట. ఎండలో కూర్చుందాం, 5 minutes కూర్చుందాం అన్నా కూడా నాకు ఛాన్స్ లేదు. ఎప్పుడో ఆఫ్టర్నూన్కి అట్లా వచ్చేది, బట్ అది నాకు ఆ టైంకి నేను అసలు లేసేదాన్ని కాదనమాట. అంటే నేను ఈ 5th month 6th month ఏంటంటే ఇంకా ఇప్పుడు ఫుల్ సమ్మర్ కాబట్టి అర్లీ మార్నింగ్ కొంచెం 6, 6:30కి ఆ టైంకి అంతా ఎండలో అయితే నేను ఖచ్చితంగా కాసేపు ఉంటున్నాను అనమాట. doctor అయితే నాకు జ్యూసెస్ అయితే తాగొద్దని చెప్పేశారు. జ్యూసెస్లో ఏంటంటే మళ్ళీ మనము ఈ షుగర్ కొంచెం వేసుకొని తాగుతుంటాం కాబట్టి జ్యూసెసే వద్దని చెప్పేశారు. జ్యూసెస్ బాదు ఫ్రూట్సే తీసుకుంటా వచ్చాను. అండ్ ఇంకా వెయిట్ కూడా మనం pregnancy లో కదా అట్ ఏ టైం గ్రాడ్యువల్గా మనం పెరగచ్చు, ఎంత పడితే అంత తినచ్చు అనేది కాదు, దానికి కూడా ఒక diet లాగా మెయింటైన్ చేయాలి. సో ఎక్కువగా మనం బరువు ఎక్కువ అయిపోయాం అనుకోండి, బేబీ వెయిట్ అంటే బేబీ వెయిట్ గెయిన్ అవ్వాలి మనకంటే కూడా. సో అందుకనేసి ఇంకా doctor అయితే ఇంకా మొత్తం ఆ 3 months చెప్పాను కదా, ఆ 3 months first 3 months అయితే ఇంకా ఏం తినబుద్ధి కాక ఏది పడితే అది, అంటే ఇంకా పానీపూరి ఇలాంటివన్నీ ఫుల్గా తిన్నాను అనమాట నేను. అందుకనేసి ఇంకా 4th మంత్లో ఎలాగో నాకు వామిటింగ్స్ తగ్గాయి కాబట్టి నేను ఇంకేం చేస్తా వచ్చానంటే ఇంకా ఫుల్ diet అనమాట. ఇంకా అన్ని సంగటి, రాగి జావాలు ఇలాంటివే తింటా వచ్చాను నేను. సో ఈసారి నెక్స్ట్ లాస్ట్ మంత్ నేను చెకప్ చేయించుకున్నప్పుడు అయితే అన్ని కంట్రోల్లే వచ్చాయి. అండ్ మధ్యలో OGTT test కూడా చేయించుకోమని చెప్పారు. నేను అది బ్లాగ్ కూడా మీకు పెట్టాను, ఎలా చేయించుకోవాలి OGTT test అనేది pregnancy వాళ్ళకి. సో అది కూడా చేయించుకున్నాను, అందులో కూడా రిపోర్ట్స్ అయితే నార్మల్ వచ్చాయి అన్నమాట. పాలు, గుడ్లు, టెంకాయ నీళ్ళు, ఇంక ఇవన్నీ అయితే రెగ్యులర్గానే తీసుకుంటున్నాను నేను. చికెన్ కూడా తినాలి అని చెప్తున్నారు, బట్ నాకు అది ఎందుకో తినాలని ఈసారి అనిపించలేదు. బట్ ట్రై చేస్తాను, ఇంకా నెక్స్ట్ ట్రై చేస్తాను. సిక్స్త్ స్టార్టింగ్లో టిఫా scan అయితే కంప్లీట్ అయిపోయింది. సో అంతా కూడా నార్మల్ ఉందని చెప్పారు. అండ్ వాకింగ్ కంపల్సరీగా చేయాలి. నాకు ఒక రోజు కుదిరినట్టు ఇంకో రోజు కుదరదు. ఒక రోజు వాకింగ్ చేస్తాను, డైలీ అయితే వాకింగ్ నాకు కుదరట్లేదు అనమాట. ఒక రోజు అయితే చేస్తాను, ఇంకొక రోజు ఎట్లా ఒకట్లా స్కిప్ అయిపోతుంది ఏదో ఒక వర్క్ ఉండడం వల్ల. సో అలా ఆల్టర్నేట్ డేస్ అలా చేస్తున్నాను కానీ బట్ రెగ్యులర్గా అయితే చేయలేదు. ఈసారి చేయాలనుకుంటున్నాను నేనైతే. ఎలా ఉందంటే సో అంటే స్టార్టింగ్ మంత్స్లో ఎక్కువ చలి అయిపోయింది, ఎక్కువ చలిగా సిక్ అయిపోయాను. ఇప్పుడు ఇంకా రాను రాను ఇంకా మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఇవన్నీ కూడా ఇంకా ఫుల్ ఎండలు అనమాట. ఇంకా ఇలాంటివి ఇప్పుడు నేను ఫేస్ చేయాలి. సో ఈవెన్ ఆశు ఉన్నప్పుడు కూడా సేమ్ మంత్స్ అనమాట నాకు కంటిన్యూ అయింది. tablets అయితే ఇంకా కంటిన్యూస్గా కాల్షియం, ఐరన్ tablets అయితే కంటిన్యూస్గా వేసుకుంటున్నాను నేను. అండ్ first month నుంచి 6th month వరకు అయితే నేను ఇలా మెయింటైన్ చేశాను అనమాట నేను ప్రస్తుతానికి తినడము. ఇంకా మెయిన్ ఇప్పుడు తినేదే ఉంది. ఇంకా అంటే I mean third ట్రైమిస్టర్లోనే ఎక్కువ I mean ఏమంటారు, ఏది తిన్నా డైరెక్ట్గా మనకి బిడ్డకే పోతుంది అని చెప్తారు. సో ఈ 7th, 8th, 9th మంత్లో తినేది ఇంకా ఎక్కువ తినాలి అనేసి. ప్రస్తుతానికి నేను first నుంచి 6th month వరకు నేను తిన్న ఐటమ్స్ అన్ని కూడా నేను ఒక వ్లాగ్ తీద్దాము అనేసి తీసాను. యాక్చువల్గా ఇంకా కొన్ని అయితే మిస్ అయిపోయాయి, వీడియోస్ తీయడం ఆ టైంకి అవ్వలేదన్నమాట. ఆకలి అయితే బాగానే వేస్తుంది నాకు, టైం టు టైం తినేస్తాను నేను, morning, afternoon, night time to time తింటాను. మధ్యలో స్నాక్స్ కూడా తింటుంటాను అనమాట. ఇంకా 4th month తర్వాత నుంచి కూడా కొంచెం చాట్, అవుట్ సైడ్ food అయితే పూర్తిగా కంట్రోల్ చేసేసాను. కొంచెం తినాలి అని అనిపించినా కూడా కొంచెం కంట్రోల్ చేసుకున్నాను అనమాట. ఇంకా చేసుకున్నాను కాబట్టి కొంచెం ఈ టెస్ట్లు చేసినప్పుడు అన్ని నార్మలే వచ్చాయి, అలా కంట్రోల్లో ఉంది, ఓకే అనిపించింది నాకు. ఇంకా ఇదనమాట, జస్ట్ నేను ఒక వ్లాగ్ తీద్దాము అనేసి ఓవరాల్గా first నుంచి 6th month వరకు నేను చేసినవన్నీ వ్లాగ్ తీద్దాం అనేసి పెడుతున్నాను. నేను first నుంచి 6th month వరకు మెయింటైన్ చేశాను. తర్వాత third ట్రైమిస్టర్లో ఎలా చేశాను, ఏం చేశాను అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను పోస్ట్ చేస్తాను. Until then, keep watching Pinky Telugu channel. Thanks for watching. See you in the next vlog. Bye bye.